నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏపీలో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చే ముందు మేనిఫెస్టోలో పెట్టిన ప్రధానమైన ఒక హామీల్లో ఇసుక ఉచితంగా సరఫరా చేస్తామని చెప్పేది ఒక ప్రధానమైన హామీగా మనం చెప్పొచ్చు. దాన్ని బట్టి ఎంతో ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ఆదరించారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ నేపథ్యంలో మనకి అంటే ఇసుక ఉచితంగా ఇవ్వడానికి ఒక కార్యక్రమాన్ని అయితే టీడీపీ గవర్నమెంట్ చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో నూతన ఉచిత ఇసుక విధానం 2024 అని చెప్పి ఒక బ్యానర్ని ఏర్పాటు చేసి స్టాక్ పాయింట్స్ దగ్గర ఇసుకను వాళ్ళు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ నూతన ఇసుక ఉచిత విధానం అని చెప్పి 2024 అనేది ఒక పెద్ద పెద్ద అక్షరాలతో వేసి ఆ బ్యానర్ కిందే చాలా చిన్న చిన్న అక్షరాలతో టన్ను కేవలం 1200 రూపాయలు మాత్రమే, లేదంటే టన్ను కేవలం 1300 రూపాయలు మాత్రమే ఈ కార్యక్రమంలో భాగంగా టన్ను కింద వసూలు చేస్తున్నట్లు చెప్పారు. నిజానికి ప్రజలంతా అనుకున్నదేంటి, ఇసుక పూర్తిగా మనకు ఉచితంగా వస్తుంది అంటే లైక్ ఒక లోడింగ్కి అంటే చిన్న చిన్న ఛార్జెస్, లేబర్ ఖర్చులు ఇవన్నీ వదిలేస్తే పూర్తిగా ఇసుకకు ఎలాంటి ఛార్జ్ వెయ్యరు అని చెప్పి ప్రజలు భావించారు. కానీ ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమం ఏంటంటే పూర్తిగా దానికి విరుద్ధంగా జరుగుతోంది. అయితే గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతోంది ఒకసారి మనం గమనించుకుంటే, గత ప్రభుత్వంలో నార్మల్గా అయితే ఇసుక రీచ్ల నుంచి స్టాక్ పాయింట్ వరకు, అంటే ఇప్పుడు ఏదైతే స్టాక్ పాయింట్లో ఇసుక ఉందో ఆ ఇసుకంతా గత ప్రభుత్వంలోనే తీసుకొచ్చేసారు. సో ఇప్పుడు స్టాక్ పాయింట్ల నుంచి ప్రజలకు సరఫరా చేసే కార్యక్రమం అనమాట. సో ఆధార్ కార్డ్ చూపిస్తే వాళ్ళకి ఇసుకను ఉచితంగా ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు వచ్చే ముందు చెప్పిన మాట. అయితే ఇప్పుడు టన్నుకి 1200, 1300 వసూలు చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో టన్ను 1400 వసూలు చేసేవారు. ఇలాగే స్టాక్ పాయింట్లో ఆ 1400 రూపాయల్లో కూడా 475 రూపాయలు ప్రభుత్వ ఖజానాకు వెళ్ళేది. అయితే ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ చెబుతుంది ఏంటంటే 1229 రూపాయలు మాత్రమే. అంటే 1400కు 1229 రూపాయలకు తేడా లేదా అంటే ఉంది. అయితే పెద్ద తేడా కాదు, దాదాపు ఒకే రేటు. అయితే గత ప్రభుత్వంలో 475 రూపాయలు ప్రభుత్వ ఖజానాకు వెళ్ళేది. ఇప్పుడు ఎటువంటి ప్రభుత్వాన్ని ఎలాంటి ఛార్జెస్ తీసుకోవట్లేదు అంటున్నారు. అయితే మరి డబ్బులు ఎవరికి వెళ్తున్నట్టు? టీడీపీ నేతల జోబుల్లోకి వెళ్తున్నట్టు మనం అనుకోవాలా? తెలీదు. ఇక ఆ విధంగా మనం చూసుకుంటే ఇంచుమించు సేమ్ రేట్లోనే ఇప్పుడు ఇసుకను ఇవ్వడం జరుగుతోంది. దీనిపై ఇప్పటికే ప్రజలంతా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎవరి వరకు ఎందుకు, జనసేన పార్టీ సానుభూతి పరులే దీనిపై ప్రశ్నలు లేవనెత్తున్న పరిస్థితి. అంటే ఫ్రీగా ఇసుక ఇస్తానని చెప్పారు, ఇప్పుడు చూస్తే మళ్ళీ టన్నుకి 1200, 1300 వసూలు చేస్తున్న పరిస్థితిని వాళ్ళే లేవనెత్తుతున్నారు. గతంలో అయితే మనం అనుకున్నట్టు ఇసుక రీచ్ల నుంచి స్టాక్ పాయింట్కి తరలించిన ఇసుక 80 లక్షల టన్నులు ఉన్నట్టు వైఎస్ఆర్సీపీ చెప్పింది. అయితే స్టార్టింగ్లో అది చెప్పింది. అయితే ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ వచ్చాక 45 లక్షల టన్నులు మాత్రమే స్టాక్ పాయింట్లో ఉంది అని చెప్తున్నారు. అయితే మిగిలిన ఇసుక ఏమైంది అంటే మనకు వచ్చిన ఆరోపణలు చూసుకుంటే కరెక్ట్గా కౌంటింగ్ రిజల్ట్ రోజే కొన్ని లక్షల టన్నుల ఇసుక తరలించేశారు, లేదంటే జనసేన కార్యకర్తలు కానీ లేదంటే టీడీపీ కార్యకర్తలు ఈ కూటమి నేతలంతా తరలించేశారు అని చెప్పి చెప్పడం జరుగుతోంది. అలాగే మనం చూసుకుంటే రీచ్ల వద్ద, పోనీ ఇదంతా స్టాక్ పాయింట్ దగ్గర వదిలేయండి, రీచ్ల దగ్గర ఏమైనా ఉచితంగా ఇస్తున్నారా అంటే ట్రాక్టర్కు ఏమైనా ఛార్జ్ చేస్తున్నారా అనుకుంటే రీచ్ల దగ్గర కూడా ట్రాక్టర్కు 4,000 రూపాయలు ఛార్జ్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే గతంలో 4,000 రూపాయలు ఉండేది, ఇప్పుడు దాన్ని 4,500గా ఛార్జ్ చేస్తున్నారని చెప్పి జనసేన సానుభూతి పరులే ఒక ప్రశ్ననైతే లేవనెత్తడం మనం చూస్తున్నాం. అయితే రీచ్ల దగ్గర కూడా ఉచితంగా ఇచ్చే పరిస్థితి లేదు. అయితే ఇస్తారా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్కే. అంటే కనీస ఛార్జెస్ అంటే లోడింగ్కి, లేబర్కి ఆ ఛార్జెస్ వసూలు చేసి ఇస్తారని చెప్పి ప్రజలు ఆశిస్తున్నారు, అది తెలీదు. ఇక అలా చూసుకుంటే 40 లక్షల టన్నుల ఇసుక టీడీపీ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ వచ్చాక మాయమైనట్లు తెలుస్తుంది. అంటే ఒక 1 మంత్ ఆఫ్ పీరియడ్లో 40 లక్షల టన్నుల ఇసుక మాయమైందంట. అలాగే ఇది వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తోంది. అదే కాకుండా మనకి ఏబిఎన్లో కూడా ఇప్పటికే ఒక కథనం అయితే ప్రచురించారు, ఇసుక మాఫియా స్టార్ట్ అయిపోయింది అని చెప్పి. అలాగే శ్రీకాకుళం జిల్లాలో కేవలం 2 రోజుల్లో 30 లక్షల విలువ చేసే ఇసుక మాయమైపోయిందంట. దాదాపు అక్కడ ఒక పెద్ద అంటే గొయ్య చేసి ఇసుకను మొత్తం తోడేశారంట. మొత్తం 30 లక్షలు విలువ చేసే ఇసుక రాత్రికి రాత్రి తరలించడం జరిగిందంట. సో ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? జనరల్గా అయితే ఇసుక రీచ్లు మొత్తం టీడీపీ నేతల కనుసన్నల్లోనే ఉన్నాయి అనేది ప్రతి ఒక్కరూ చెబుతున్నమాట. అంటే జనరల్గా ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్లో ఉన్న కార్యకర్తలు కానీ అక్కడున్న క్రింది స్థాయి నేతల కనుసన్నల్లోనే ఖచ్చితంగా అక్కడ ఉన్న రీచ్లు అయితే ఉంటాయి. సో ఇప్పుడు ఇన్ని లక్షల టన్నుల ఇసుక ఏమైపోయింది, లేదంటే ఇన్ని లక్షలు విలువ చేసే ఇసుక ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఏ విధంగా దీన్ని ఈ ఇసుక మాఫియాను చేస్తున్నారో చూస్తున్నాం. అయితే గవర్నమెంట్ వచ్చే ముందు ఒక ప్రధానమైన హామీగా, ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో చాలా మంది ఇల్లులు కట్టుకుందామని ప్లాన్ చేసుకుంటే ఇసుక దొరకలేదు, ఇసుక రేట్లు పెంచేశారు, ఇసుక అక్రమ దందా జరిగింది, వైఎస్ఆర్సీపీ నేతలు ఇసుకను ప్రజల వరకు వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటున్నారు, అనేక ఆరోపణలు చేసిన ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు మరి ఇసుకను ఉచితంగా ఇస్తామని చెప్పి మళ్ళీ దాదాపు అదే రేట్తో ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు మనం చూసుకుంటే ఇసుక సరఫరా ప్రాసెస్ ఏ విధంగా చేస్తుందో మనం కూటమి గవర్నమెంట్ ఒకసారి మనం పరిశీలిద్దాం. మామూలుగా ఇసుక మనకి ప్రజల వరకు వెళ్ళడానికి ఉన్న ప్రాసెస్లో చూసుకుంటే సినరేజీ కింద 88 రూపాయలు తీసుకుంటారంట. అలాగే తవ్వినందుకు 30 రూపాయలు తీసుకుంటారంట. బోట్స్మెన్ సొసైటీలో అయితే టన్నుకు 225 రూపాయలు తీసుకుంటారంట. రీచ్ నుంచి డంపుకు తరలిస్తే మళ్ళీ రవాణా ఖర్చు కింద కిలోమీటర్కు 4.9 రూపాయల చొప్పున వసూలు చేస్తారంట. మళ్ళీ నిర్వహణ ఖర్చు కింద మరో 20 రూపాయలు తీసుకుంటారంట. మళ్ళీ వీటన్నింటికి 18% GST వేస్తారంట. ఇది ప్రాసెస్. అంటే ఇప్పుడు కూటమి గవర్నమెంట్లో ఇవన్నీ యాడ్ అవుతాయి. అంటే ఇసుక ఛార్జ్తో సహా ఇవన్నీ యాడెడ్ అనమాట. ఈ విధంగా ఛార్జ్ చేస్తున్నారు. ఈ మాత్రం దానికి ఇసుక ఉచితం, ఫ్రీగా ఇచ్చేస్తాం, మీరు ఫ్రీగా ఇల్లులు కట్టుకోవచ్చు అని ఎందుకు వీళ్ళు హామీ ఇచ్చారో, ఈ హామీని ఇప్పుడు ఎందుకు తుంగలో తొక్కుతున్నారో మరి వారికి తెలియాలి. సో ఇది పరిస్థితి. Keep watching Volga News.